దుర్గామాత 9వ శక్తి రూపం సిద్ధిదాత్రి దేవి. నవరాత్రుల్లో ఆఖరి రోజైన ఆశ్వేజ శుద్ధ నవమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. సర్వవిధ సిద్ధులను ప్రసాదించు తల్లి గనక సిద్ధిదాత్రి అని పేరు. పరమేశ్వరుడు సర్వసిద్ధులను ఈ దేవి కృపవలనే పొందాడు అని దేవీ పురాణంలో వివరించబడింది. ఈ దేవియే పరమశివుని శరీరమున అర్ధభాగమై నిలిచింది. సిద్ధిదాత్రి దేవి 4 చేతులతో కమలముపై ఆసీనురాలై ఉంటుంది. వాహనం సింహం. కుడివైపున ఒక చేతిలో చక్రము, మరొక చేతిలో గదను ధరిస్తుంది. ఎడమవైపున ఒక చేతిలో శంఖం, మరొక చేతిలో కమలం ఉంటాయి. ఇహ సుఖాలనే కాక జ్ఞానాన్ని, మోక్షాన్ని కూడా సిద్ధిదాత్రి దేవి ప్రసాదించగలదని భక్తుల నమ్మకం. ఈ అమ్మవారిని ఆరాధించే వారికి బ్రహ్మజ్ఞానం లభిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. మానవులే కాక సిద్ధులు, గంధర్వులు, యక్షులు, అసురులు, దేవతలు కూడా సిద్ధిదాత్రి దుర్గాదేవిని పూజిస్తారు. ఈమెను ఉపాసించే వారి కోరికలన్నీ సిద్ధిస్తాయి. సిద్ధిదాత్రి దేవి ధ్యాన శ్లోకం. సిద్ధి గంధర్వ యక్షాద్వై రసురై రమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. 9 రోజులలో అమ్మవారి శక్తి శైలపుత్రిగా ప్రారంభమై బ్రహ్మచారిణిగా, శివుని అర్ధాంగిగా, స్కందమాతగా, చివరికి మహిషాసురుణ్ణి వధించిన శక్తి స్వరూపిణిగా మారుతుంది. దుర్గాదేవి మొదటి 7 స్వరూపాలు మానవ శరీరంలో ఉండే సప్తచక్రాలకు అధిష్టాత్రులుగా చెప్తారు. ఈ నవదుర్గలను ఉపాసించడం అంటే మోక్ష మార్గాన్ని చేరుకోవడమే. ఈ అవతారాలు, దశలు అన్నీ ప్రతి మహిళా జీవితంలో ఎదురయ్యేవే. ప్రతి స్త్రీ తనలోని శక్తితత్వాన్ని గుర్తించి బ్రహ్మజ్ఞానం పొందడమే ఈ నవదుర్గల అవతారంలోని పరమార్థం. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మన Bharatiya Samskruthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలను తెలియచేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.